హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. And ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీ అందరి favourite finger rings collection. So చాలామంది అడుగుతున్నారు, కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయండి. కొన్ని చిన్న చిన్న సైజెస్ అడుగుతున్నారు, 7, 8, 9 అలా అడిగారు. సో కొన్ని తెప్పించాను, దొరకట్లేదండి చాలా వరకు చిన్న సైజెస్. సో 16, 12, 13, 14, 15 ఈ సైజెస్ అయితే రెగ్యులర్గా దొరుకుతున్నాయి, కానీ 7, 8 అలా మాత్రం దొరకట్లేదు. సో మ్యాక్సిమం ట్రై చేశాను. సో నేను వన్ బై వన్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే are me sizes ఉంటే బుక్ చేసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you అండి. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఏంటంటే, మీకు ఏదైనా నచ్చితే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. కాల్స్ చేయొద్దు. మీకు అంటే ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫస్ట్. ఒకవేళ నేను చూడకపోతే మీ మెసేజ్ని అప్పుడు కాల్ ట్రై చేయండి. ఫస్ట్ అయితే మెసేజ్ చేయడానికే ట్రై చేయండి, ఓకేనా? అండ్ బుకింగ్ అయిపోయిన తర్వాత 2 డేస్లో నేను ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ 7 డేస్లో అంటే 7 వర్కింగ్ డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. అండ్ ఇన్ కేస్ నేను 2 డేస్లో మీకు ట్రాకింగ్ ఇవ్వకపోయినా, మీకు 7 డేస్లో మీ పార్సల్ మీకు రీచ్ అవ్వకపోయినా కూడా ఒక్కసారి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. అండ్ కలెక్షన్స్లోకి వెళ్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి వంకీ రింగ్స్ అండి. ఇవి నేను ఈసారి నేను పాలిష్ ఏం వేయించకుండా డైరెక్ట్ తెప్పించేసానండి. ఇవి అన్పాలిష్డ్, మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు, ఇంకా రఫ్ అండ్ టఫ్గా. సో డిజైన్ కూడా కొంచెం కొత్త మోడల్ తెప్పించాను అనమాట. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇవి లైట్ వెయిట్ ఉంటాయండి కొంచెం. సో లైట్ వెయిట్ ఉంటాయి, మీకు సైజ్ తగ్గట్టుగా ఇలా కొంచెం బెండ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి పింక్, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. సో లుక్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు రెగ్యులర్ వేర్ వాడుకోవచ్చు. మీకు ఇన్ కేస్ ఏదైనా మీ బాడీ హీట్కి కొంచెం బ్లాక్ అయినట్టు ఏమైనా అనిపిస్తే మీరు చింతపండు or lemon or shampoo water అలా ఏదైనా దేనితోనైనా క్లీన్ చేసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. న్యూ మోడల్ అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్లోనే తెప్పించాను. So 299 only with free shipping అండి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So 299 only with free shipping.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుల్ వైట్లో ఇలా ఉంటుంది. ఇది పాలిష్డ్ అండి. ఇది మీరు అకేషనల్ వేర్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. రెగ్యులర్ వేర్ అయితే మీరు పాలిష్ ఒక 6 to 8 months తర్వాత పాలిష్ అనేది మెల్లిగా వెళ్తూ వస్తుంటుంది, పోతుందన్నమాట. మీరు రీపాలిష్ చేయించుకోవచ్చు. అంటే రీపాలిషింగ్ కన్నా ఇంక కొత్త ఐటమే వస్తుందండి. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్, మళ్ళీ ఏంటి రీపాలిషింగ్ ఛార్జెస్. మీకు దగ్గరలో ఏదైనా అంటే పాలిషింగ్ ఆప్షన్ ఏదైనా ఉంటే డైరెక్ట్ చేయించుకోవచ్చు. లేదంటే మాకే సెండ్ చేయాలంటే మాత్రం కొత్త ఐటమ్ తీసుకోవచ్చండి, బెటర్. అండ్ కాస్ట్ కూడా ఓన్లీ 299 ఓన్లీ. యాక్చువల్ కాస్ట్ అయితే 390 అండి. ఇది ఆఫర్లో 299కే చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, 299 ఓన్లీ. అండ్ ఇది కూడా సో లక్ష్మీ అమ్మవారు వస్తారనమాట. ఇది కూడా పాలిష్డ్, మీరు అకేషనల్ వేర్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. మీ సైజ్కి తగ్గట్టుగా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి దీన్ని. మరీ చాలా పెద్ద సైజ్ అయితే రాదు. సో స్మాల్ టు మీడియం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. So 299 only with free shipping. So అమ్మవారి రూపు వస్తుందన్నమాట. కింద ఇలా మువ్వలు వస్తాయి రెండు. So pink, green and white కాంబినేషన్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది కొంచెం పెద్దవాళ్ళకి సెట్ అయిపోతుంది. కొంచెం ఫింగర్స్ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. చూడండి, నాకైతే పర్ఫెక్ట్ సెట్ అయింది. సో కాస్ట్ వచ్చేసి 390 రూపీస్ అండి యాక్చువల్ కాస్ట్. ఇది కూడా మనకి ఇప్పుడు సేల్లో 299 ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 299 ఓన్లీ. కోరల్ వితౌట్ పాలిష్ అండి. ఇది అన్పాలిష్డ్, మీకు ఎలాంటి పాలిష్ లేదు. మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టోన్ కూడా ఇది ఊడిపోయేలాగా లేదండి. ఇలా ఫిట్టింగ్తో వచ్చింది కాబట్టి మనకు మ్యాక్సిమం ఊడిపోదు. So okay, so big size, నేను సైజ్ చూపిస్తాను వీటికి. సో 21 సైజ్ అండి, 21. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, 299 ఓన్లీ. ఇప్పుడు నేను చూపించే సైజెస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ పిక్ పెట్టి సైజ్ అని మాత్రం అడగకండి, ఎందుకంటే వేరేవి ఏవి లేవు. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా సో పర్ల్లో సింగిల్ పీసే ఉందండి ఇది కూడా. సో ఇలా బ్లాక్ ఉంది అని అంటే అంటే ఇది మీరు యూజ్ చేస్తుంటే పోతుందండి. ఇది మనకు హ్యాండ్మేడ్ కాబట్టి ఇలా వస్తుంది. మీరు వాష్ చేసుకున్న క్లీన్ అయిపోతుంది అనమాట, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. సో పర్ల్లో వస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి 13 సైజులో ఉంది.
290 rupees with free shipping. And next వచ్చేసి ఇది మనకి కలర్ చూసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి అన్పాలిష్డ్ అండి, మీరు రెగ్యులర్ వేర్ వాడుకోవచ్చు. అండ్ సైజు సో 19 సైజ్ ఉందండి, 19 size. 290 with free shipping. ఇది 14 15 సైజ్ ఉందండి, 14 or 15, 290 only. So next వచ్చేసి ఈ మోడల్ అండి. ఇందులో మనకి గ్రీన్, పింక్, వైట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో సైజెస్ చూద్దాము. ఇది వచ్చేసి వైట్. సో వైట్ వచ్చేసి 13 సైజ్ అండి ఇదైతే. సో 11 సైజు, 11. ఇది కూడా 13లోనే ఉంది. ఇవన్నీ యాక్చువల్ కాస్ట్ 350 అండి. నేను అంటే సేల్లో ఇస్తున్నాను, దసరా ఆఫర్లో ఇస్తున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. గ్రీన్లో సైజెస్ వచ్చేసి 11, ఇది 10 ఉందండి, 10. 12 సైజు, ఇది కూడా 12 సైజులో ఉంది. అండ్ పింక్లో వచ్చేసి 10లో ఉందండి పింక్.
సో మీకు ఒకవేళ సైజు మీకు పర్ఫెక్ట్గా మీ సైజ్ తెలీదు అనుకున్నప్పుడు ఇలా చూడండి, సెంటర్లో మీకు రింగ్ ఉంది కదా, రింగ్కి సెంటర్లో ఇలా స్కేల్ పెట్టేసి, అంటే మీ ఓల్డ్ రింగ్ ఉంటుంది కదా మీ చేతికి ఉన్న రింగ్ సైజు రింగ్ తీసుకొని ఇలా స్కేల్తో మీరు ఎగ్జాక్ట్గా సెంటర్లో పెట్టేసి ఎన్ని సెంటీమీటర్స్ ఉంది అనేది ఇలా పిక్ తీసి పంపించండి నాకు. చెప్పొద్దు అంటే 1.5 1.7 ఇలా ఇలా చెప్పొద్దు, ఇలా ఇలా పిక్ తీసి డైరెక్ట్ పంపించండి. సో ఎందుకంటే మీరు ఇలా కొంచెం పైకి పెట్టినా సైజ్ డిఫరెన్స్ ఉంటుంది, కిందికి పెట్టినా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఎక్కడ పెట్టి చూస్తున్నారు అనేది కూడా నాకు తెలియాలి. సో ఇలా సెంటర్లో పెట్టండి మ్యాక్సిమం. ఇలా పిక్ తీసి నాకు సెండ్ చేయండి, ఈ సైజ్ కావాలని చెప్పినా నేను చెక్ చేసి పంపిస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ మోడల్, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి అన్పాలిష్డ్, మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు. సో అన్నీ single single pieces, single colours ఉన్నాయి. సో ఇందులో సైజ్ చూద్దాము. సో 16, 16, 17 వైట్. సో పింక్లో 14, ఓ ఎల్లోలో ఉంది 13, గ్రీన్ 13, సారీ ఇది కొంచెం ఇలా ఈ టైప్లో ఉంది, ఇది 16లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి. సింగిల్ స్టోన్, సింపుల్గా చాలా బాగున్నాయి ఇవైతే. సో గ్రీన్, పింక్ అండ్ ఇట్లా లావెండర్ షేడ్లో ఉంది. ఇది కూడా కాస్ట్ 290 రూపీస్. సో 16. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 14. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 16.
అండ్ ఈ టూ మోడల్స్ పాలిష్డ్ అండి. ఇవి మనకి పైన మనకు గోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది అనమాట. పంచలోహం పైన గోల్డ్ ప్లేటింగ్, సింపుల్గా సన్నగా ఉంటాయి. సో పింక్ గ్రీన్ కాంబినేషన్లోనే ఉన్నాయి. 14 సైజ్ ఉంది, సేమ్ కాస్ట్ అండి, 290. యాక్చువల్లీ ఇది 18లో ఉంది, 250 రూపీస్ ఓన్లీ. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. 250 రూపీస్కి ఇచ్చేస్తున్నానండి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. సో మీకు ఏది కావాలనుకున్నా ఇందులో సో సైజు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much, thank you for watching. And collections నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఓకేనా? Thank you.